లేరని ఆ రైతులు రాసి రాసును చూసి అడిగితే వారు తమ బాధలు చెబితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు మీరు ప్రభుత్వమే కొంటుంది ప్రతి గింజ కూడా ప్రభుత్వమే కొంటుంది గిట్టుబాటు ధరించి కొంటుంది బ్రోకర్లకు మీరు అమ్మవద్దు అని చెప్పటమే కాకుండా జస్ట్ ఫోన్లో అని పెట్టండి మీ రైతు సమస్య పెట్టండి నేను తక్షణమే తెలియచేస్తాను మీకు సహాయంగా ఉంటానని హామీ ఇచ్చినటువంటి మంత్రి గారు నిన్న మొన్న రెండు రోజుల నుంచి పాపం రైతులు అనేక సందర్భాల్లో ఫోన్ చేసినా హాయిని పెట్టినా ఏం పెట్టినా సమాధానం ఇవ్వటం లేదు అని నెత్తి నోరు కొట్టుకున్నటువంటి సందర్భం మద్దతు ధరగా ఇవ్వాల్సినటువంటి ధర ఇవ్వలేకపోతున్నారు అది ఎంత డెబ్బై ఐదు కేజీలకు సంబంధించి పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు ఈ ధరకు కొన్నటువంటి సందర్భమే లేదని మనం చేస్తున్నాం మరొక అంశం ఏమిటంటే ప్రభుత్వం పండవల దళార్లు వచ్చేశారు మిల్లర్లు వచ్చేశారు దీనిలో తేమ శాతం ఎక్కువగా ఉంది పదమూడు వందలకి ఇవ్వండి పదమూడు వందల యాభైకి ఇవ్వండి అది బేరమాడి గచ్చంతం లేని పరిస్థితుల్లో రైతు అమ్ముకోవాల్సి వస్తుంది నిల్వ చేసుకోవడానికి అవకాశం లేదు రోడ్డు మీద ఆరబోసుకున్నటువంటి దృశ్యాలు మేము చూసాం మళ్ళా టీవీలో వార్తలు అక్కడ ఇక్కడ వార్తలు చూస్తే మళ్ళా వాయుగుండం వచ్చింది రాత్రికి వర్షం పడుతుంది అనేటువంటి భయంతో ఎంతకో కొంతగా అమ్ముకొని బయటికి రావాలనేటువంటి ఉద్దేశంతో రైతాంగాన్ని ఇవాళ ఇంత ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వం మనం చేస్తున్నాం రైతులు అంటే ఇక్కడ నేనేదో గొప్పగా చెప్పుకోవటం కాదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ పైసకి మించే కొన్న సందర్భాలు ఉన్నాయి తప్ప తక్కువలో కొన్న సందర్భాలు లేవు ఇక్కడ మించుకోవటం సంగతి దేవుడు అసలు మినిమం సపోర్ట్ ప్రైజ్ కు కొన్నటువంటి సందర్భాలే లేవు ఉత్పత్తి అయినటువంటి ధాన్యంలో కనీసం టెన్ పర్సెంట్ కూడా కొనకపోవటం వల్ల రైతులు చాలా ఇక్కట్లకు గురి అవుతున్నారు దీన్ని దృష్టిలో పెట్టుకొని వారి దృష్టికి తీసుకెళ్లాలి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పదమూడవ తారీఖున రాష్ట్ర వ్యాపితంగా కలెక్టరేట్ల దగ్గరికి వెళ్ళి వారికి విజ్ఞాపన పత్రాలు సమర్పించాలని మేము అనుకున్నాం తొలి దశగా ముందు అయ్యా మీరు కొనండి మద్దతు ధర ఇవ్వండి రైతుల్ని కాపాడండి రైతులు నష్టాల్లోకి వెళ్తే ఏం జరుగుతుందో మనకు తెలుసు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది ఆ పరిస్థితికి రైతు నెట్టవద్దు అనేటువంటి ఉద్దేశంతో తొలి ప్రయత్నంగా మేము అన్ని జిల్లాల్లోనూ వెళ్ళి కలెక్టర్ని కలిసి వారికి ఇవ్వడం జరుగుతుంది తర్వాత దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో మేము తెలుసుకుంటామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం ఒక మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను గత చరిత్ర ఒకసారి మనం చూసినట్లయితే రైతు రుణమాఫీ చేసేస్తానని ప్రగల్పాలు పలికి అధికారంలోకి వచ్చి రైతుల రుణమాఫీ చేయలేదు అంతేకాదు రైతు భరోసా పదమూడు వందల పదమూడు వేల ఐదు వందల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు ఇస్తే ఏ పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఏం సరిపోతుంది ఇరవై వేల రూపాయలు ఇస్తామని దానికి ఏదో పేరు పెట్టాడు ఏంటది చంద్ర అన్న రైతన్నా అదేదో అన్నదాతవా అన్నదాత సుఖీభవ సుఖీభవే ఈ పదమూడు వేల ఐదు వందలు కూడా లేవు ఇరవై వేల సంగతి దేవ లేవు పదమూడు వేల ఐదు వందలు కూడా లేవు ఇప్పుడు సబ్సిడీ లేదు ఈ క్రాప్ లేదు రైతుల్ని నట్టేట ముంచుతున్నటువంటి ఈ ప్రభుత్వం గమనించాలని మనం చేస్తున్నాం ఇప్పటికైనా సరి చేసుకోండి ధాన్యాన్ని కాస్త పోస్తో తడిచి ఉంటే దాన్ని వెరిఫై చేసి గిట్టుబాటు ధరించి కొనండి కొన్నప్పుడు రైతు సంతోషంగా ఉంటాడు ప్రభుత్వాలు ఏవి రైతుల బియ్యాలు కొంటే కొంపలే అంటుకుపోయే పరిస్థితి లేదు రైతుల ధాన్యాన్ని కొంటే నష్టపోయే పరిస్థితి ఏమీ లేదు ప్రభుత్వం ఇలాంటి సమయంలో ఆదుకోకపోతే అది రైతు వ్యతిరేక ప్రభుత్వం అని మరొకసారి ముద్ర వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరచి ఎగబడి కొనమాట ఎగబడి అంటే వెళ్ళి అయ్యా దగ్గర బియ్యం ఒడ్లున్నాయా ఇవ్వు చూపించు మేము కొంటాం లాన్లోకి ఎత్తేస్తాం అని పద్ధతుల్లో ఉండాలి తప్ప రైతు లబో దిబోమని రైతే ఎగబడుతున్నారు మా కొనండి మావి కూడా అంటే రేపు కొంటాం ఏళ్ళు కొంటాం నూట ఏడు కొంటాం అంటున్నారు ఇంతలో మిల్లర్ వసేస్తున్నాడు వాడేమో పది మంది వందలకి ఇస్తా పంతొమ్మిది వందల యాభైకి ఇస్తా వర్షం పడుతుంది అంటున్నాడు ఎందుకు వచ్చిన అమ్మేసుకుని డబ్బులు తీసుకుని వెళ్ళిపోవాలనుకునేటువంటి ఒక దీనమైన